अरे अभी अभी जा रहा हूँ।
कोई बात नहीं, ना किन्नू को दुख में बताओ पहले ये हो गया वो हो गया। हम्म।
ఇటీవల కాలంలో ట్రాన్స్ జెండర్స్ ఎటు చూసిన భిక్షాటన చేస్తూ కనిపిస్తుంటారు. అలాంటి వారికి International Human Rights Commission of India వారు ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో సుమారు నాలుగు లక్షలకు పైగా ఉన్న ట్రాన్స్ జెండర్లకు అవగాహన కల్పిస్తూ వారికి ఉన్న హక్కులను తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ శ్రీమతి విజయభారతి ఆధ్వర్యంలో ట్రాన్స్ జెండర్లపై నిర్వహించిన జూమ్ మీటింగ్లో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రముఖులు convener J Nandan Kumar G keynote speaker ప్రజాప్రభావ doctor Shivam Sharma, Shri Swathi Sanjana Sakhi, Vaishnav Kinnar Akhar, doctor Nisha Bharadwaj, doctor Mounika Arora, supreme court advocate మరియు IHRCI నుంచి పురుషోత్తం రెడ్డి, వినోద్ కుమార్, మక్బుల్ బాషా, శ్రీనివాసులు పాల్గొన్నారు. IHRCI సభ్యులు దేశం మొత్తంగా నిర్వహించిన అవగాహన కార్యక్రమాలను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వాలు సుమారు ఇరవై మంది ట్రాన్స్ జెండర్లకు మెట్రో స్టేషన్లో ప్రయాణికుల భద్రత కోసం ప్రత్యేకంగా నియమించుకున్నారు. ట్రాన్స్ జెండర్లకు ఉపాధి కల్పించిన మెట్రో యాజమాన్యం వారికి అభినందనలు తెలపడం జరిగింది. అంతేకాక ట్రాన్స్ జెండర్లకు వృద్ధాశ్రమాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్న విషయం మా దృష్టికి వచ్చిందని పురుషోత్తం రెడ్డి అన్నారు. వారి కోసం ప్రత్యేకంగా వృద్ధాశ్రమాలు నిర్మించాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలను అందించామని, ఖచ్చితంగా ట్రాన్స్ జెండర్లకు వీలైనంత వరకు తోడ్పాటుగా ఉంటామని తెలియజేశారు.